శివరాత్రి రోజు మధ్యరాత్రిలో మనం శివలింగ దర్శనం చేసుకోవటం లింగోద్భవ కాలం అని చెప్తారు. ఆ సమయంలో మన కంచి పరమాచార్యులు దర్శనం చేసుకునేవారు. శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేత, శివస్మరణం చేత, శివ అభిషేకం ద్వారా మనకి సమదర్శన భావం వస్తుంది. శ్రమ దర్శనాలు తొలగి సమదర్శనం, సామ్య దర్శనం, సౌమ్య దర్శనం, అందరిలో ఈశ్వరుణ్ణి చూసే ఆ పరిపక్వత మనకు కలుగుతుంది. వృక్షోథ బిల్వహ అని శ్రీ సూక్తంలో లక్ష్మీ నివాస స్థానంగా చెప్పబడినది అనేది బిల్వము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణమని త్రిజన్మ పాప సంహారం, 3 జన్మలో చేసిన దోషాలు, ఇది తప్పులు, ఇది పాపాలు పోతుందంటారు. అలాంటి గొప్ప మాహాత్మ్యం కలిగిన అంత సులభమైన ఆ బిల్వపత్ర ఆ సమర్పణ మనం చేసి, వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని ఆ రోజు మీరందరూ శివ దర్శనం చేసుకుని పునీతులై సమదర్శిత అందరికీ వచ్చి అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యంతో మంచిగా ఉండాలని సర్వవ్యాపకుడైన ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాము. హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.